Hi friends, welcome to Suryakiran real estate. Friends, ఈరోజు మీకోసం మంచి ప్రాపర్టీ అన్నది తీసుకొచ్చాను. ఇది ఎక్కడ ఏంటి అనేది పూర్తి డీటెయిల్ చెప్తాను ఫ్రెండ్స్. ఇది ఫస్ట్ టైం మా ఛానల్ చూసేవాళ్ళు please like, share and subscribe చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇప్పుడైతే మీకు డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇస్తున్నాను ఫ్రెండ్స్. ఇది మీ నుంచి అయితే ఎలాంటి కమిషన్ అనేది తీసుకోబడదు ఫ్రెండ్స్. ఇది మీ నుంచి నేనైతే ఒకటే ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. ఇది వీడియో చూసిన వాళ్ళు ప్లీజ్ ఒకసారి లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇది ఎందుకనంటే ఎవరైతే హౌస్ కోసం సర్చ్ చేస్తున్నారో వాళ్ళకి మీరు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు ఫ్రెండ్స్. ఇదే ఫ్రెండ్స్. ఇది చూడండి, ఈస్ట్ సౌత్ కార్నర్ గల 150 స్క్వేర్ యార్డ్స్ గల G+1 independent house అమ్మకానికి కదా ఫ్రెండ్స్. ఇది చూడండి, చాలా నీట్గా చాలా బాగుంటుంది. ఎక్కడ ఏంటి, ప్రైస్ ఏంటి, డైరెక్ట్ ఓనర్ డీటెయిల్స్ అన్ని మీకు లాస్ట్లో ఇస్తాను ఫ్రెండ్స్. ఇది ఓనర్ నెంబర్ కూడా మీకు డైరెక్ట్ డిస్ప్లే చేస్తాను నెంబరు. ఇదే హౌస్ ఫ్రెండ్స్. ఇది 150 స్క్వేర్ యార్డ్స్ గల G+1 independent house friends. ఇది ఈస్ట్ సౌత్ కార్నర్ ఉంది. ఇంటి ముందు వచ్చేసి మనకి 30 ఫీట్ల రోడ్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇది చూడండి, రెండు వైపులా బోత్ సైడ్ వచ్చేసి 30 ఫీట్ల రోడ్ ఉంది చూడండి. ఇదే హౌస్ ఫ్రెండ్స్. ఇది బిల్డర్ అయితే మంచి ఎక్స్పీరియన్స్డ్ పర్సన్, లాస్ట్ 20 ఇయర్స్ నుంచి ఇదే ఫీల్డ్లో ఉన్నాడు. మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్ అయితే చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇది ఇంటి ముందు ఇది వచ్చేసి 30 ఫీట్ల రోడ్డు. ఇల్లు అయితే మంచి డైమెన్షన్లో ఉంది ఫ్రెండ్స్. ఇది 27 x 50 size గల ఇండిపెండెంట్ హౌస్ ఫ్రెండ్స్. ఇది చాలా నీట్గా చాలా బాగుంటుంది చూడండి. కింద వచ్చేసి మనకి రెండు కార్ల పార్కింగ్ పెట్టుకోవచ్చు. చిన్నవైతే రెండు, పెద్దదైతే ఒక car parking and two wheeler parking పెట్టుకోవడానికి అయితే అవకాశం ఉంది చూడండి. పర్ఫెక్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇది హౌస్ అయితే చాలా నీట్గా చాలా మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్ అయితే ఓనర్ చేయడం జరిగింది. ఇక్కడ మనకి బోరు సంపు అవుపిస్తుంది చూడండి ఫ్రెండ్స్. ఇది కింద వచ్చేసి ఇది సంపు, ఇక్కడ బోర్ అయితే ఉంది. ఈశాన్య మూలలో అయితే బోర్ అయితే ఉంది చూడండి. మనకి ఈస్ట్ ఫేస్ గల ఇండిపెండెంట్ హౌస్ ఫ్రెండ్స్ ఇది. ఈస్ట్ అండ్ సౌత్ కార్నర్ గల ఇండిపెండెంట్ హౌస్ అనేది అమ్మకానికి వచ్చింది ఫ్రెండ్స్. ఇది చూడండి, కింద అయితే గ్రానైట్ అయితే యూజ్ చేయడం జరిగింది. పార్కింగ్ టైల్స్ దగ్గర ఇదైతే యూజ్ చేయడం జరిగింది. ఇది వచ్చేసి మనకి బోరు అండ్ సంప్ ఉంది ఫ్రెండ్స్. ఇది కింద వచ్చేసి మనకి వాష్ ఏరియా కూడా ఉంది. కింద వచ్చేసి మనకి 2 BHK ఉంది ఫ్రెండ్స్. ఇది fall ceiling and fall ceiling lights అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది గల్లీ కూడా ఉంది చూడండి. పర్ఫెక్ట్ వాస్తు ప్రకారం అయితే కన్స్ట్రక్షన్ అయితే చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇది ఈ హౌస్ వచ్చేసి నార్త్ వైపు నుంచి మనకి డోర్ ఉంది, main door. And east or north రెండు వైపుల నుంచి మనకి డోర్ అన్నది ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇది వచ్చేసి మనకి మెయిన్ సిట్టింగ్ హాల్. ఇది చూడండి, fall ceiling and fall ceiling lights అయితే ఇవ్వడం జరిగింది చూడండి. కింద వచ్చేసి మంచి టైల్స్ అనేది, మంచి కాస్ట్లీ టైల్స్ అనేది యూజ్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇది మంచి కలర్తో చాలా అట్రాక్టివ్గా ఉంటుంది ఇల్లు అన్నది వచ్చేసి చూడండి. పైన వచ్చేసి మనకి fall ceiling and fall ceiling lights, windows ఉన్నాయి చూడండి. యూపీవీసీ విండోస్ ఫ్రెండ్స్. ఇవి 30 ఇయర్స్ అయితే లైఫ్ ఉంటుంది మినిమం వచ్చేసి. విశాలమైన రూమ్స్ అయితే ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇది కామన్ వాష్రూమ్ అండ్ ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇది మాస్టర్ బెడ్రూమ్. ఇందులో కూడా మనకి fall ceiling and fall ceiling lights ఇట్లా ఉన్నాయి చూడండి. సెల్ఫ్స్ కూడా ఇవ్వడం జరిగింది. మనం వుడ్ వర్క్ చేయించుకుంటే తక్కువ ఖర్చుతో వుడ్ వర్క్ అనేది కంప్లీట్ అవుతుంది ఫ్రెండ్స్ మనకి. చూడండి, పర్ఫెక్ట్ వెంటిలేషన్ ఉంది. మాస్టర్ బెడ్రూమ్ ఇది.
విండోస్ కూడా గ్రానైట్ ఫినిషింగ్ అయితే ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇది చూడండి, డస్ట్ పడ్డా ఏం పడ్డా తడి క్లాత్ ఇట్లా తూడ్ చేస్తే వెళ్ళిపోతుంది. గ్రానైట్ ఫినిషింగ్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ సెల్ఫ్స్ అయితే ఇవ్వడం జరిగింది చూడండి. వుడ్ వర్క్ చేయించుకుంటే మనకు చాలా తక్కువ ఖర్చుతో వుడ్ వర్క్ అనేది కంప్లీట్ అవుతుంది ఫ్రెండ్స్. ఇది మనకి ఇది అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది చూడండి. వాష్రూమ్ ఇక్కడ లో రూఫ్ అన్నది కూడా ఇవ్వడం జరిగింది చూడండి. లో రూఫ్ ఉంది, fall ceiling and fall ceiling lights. ఇది మాస్టర్ బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇది కింద ఇది అటాచ్డ్ వాష్రూమ్. ఇది కూడా మనకి వెస్టర్న్ అయితే ఇవ్వడం జరిగింది చూడండి. ఇది వెస్టర్న్ అయితే ఇవ్వడం జరిగింది. చాలా పెద్దగా ఉంది ఫ్రెండ్స్ ఇది బాత్రూమ్ అయితే చూడండి. బిల్డర్ అయితే చాలా క్వాలిటీ కన్స్ట్రక్షన్ అయితే చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇది క్వాలిటీ మెటీరియల్ కూడా యూజ్ చేయడం జరిగింది. ఇది వచ్చేసి మనకి సెకండ్ బెడ్రూమ్, చిల్డ్రన్ బెడ్రూమ్. దీని కూడా అటాచ్డ్ వాష్రూమ్ అన్నది ఇవ్వడం జరిగింది. అండ్ సెల్ఫ్స్ గిట్లు ఉన్నాయి చూడండి, పూర్తిగా సెల్ఫ్స్ ఉన్నాయి. అండ్ మనకి fall ceiling and fall ceiling lights, attached washroom అన్నది కూడా దీనిలో కూడా ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. మనకి ఇక్కడే ఉంది చూడండి సెల్ఫ్స్. ఇది వచ్చేసి యూపీవీసీ విండోస్. ఇవి రెండు వైపులా కూడా పర్ఫెక్ట్ వెంటిలేషన్ అనేది ఉంటుంది ఫ్రెండ్స్. ఇది 2 విండోస్ అనేవి ఇవ్వడం జరిగింది. ఇది వచ్చేసి అటాచ్డ్ వాష్రూమ్ వెస్టర్న్ ఇవ్వడం జరిగింది చూడండి. ఇది కూడా చాలా పెద్దగా ఉంటుంది, విశాలంగా ఉంటుంది చూడండి. కింద మనకి car parking, bore, sump, 2 BHK అయితే ఇవ్వడం జరిగింది. Fall ceiling and fall ceiling lights అయితే ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇది పర్ఫెక్ట్ వెంటిలేషన్ ఉంటుంది హౌస్కి వచ్చేసి. మనం ఇటు నుంచి చూడండి, ఈస్ట్ వైపు నుంచి కూడా మీకు చూపిస్తాను. డోర్ తీపిచ్చి చూడండి ఎంత విశాలంగా ఉందో. మనకి రెండు వైపులా డోర్స్ అన్నది ఇవ్వడం జరిగింది. నార్త్ అండ్ వెస్ట్ సైడ్ కూడా, నార్త్ అండ్ ఈస్ట్ సైడ్ కూడా ఇవ్వడం జరిగింది. ఇది మనం ఈస్ట్ నుంచి చూస్తున్నాం ఫ్రెండ్స్. ఇది ప్రజెంట్ ఉన్న టైంలో. ఇది సెకండ్ బెడ్రూమ్, ఇందులో కూడా వెంటిలేషన్ ఉంది. ఇది కామన్ వాష్రూమ్ ఫ్రెండ్స్. ఇది కింద వచ్చేసి 3 బాత్రూమ్లు అన్నది ఇవ్వడం జరిగింది చూడండి. కామన్ వాష్రూమ్ 2 రూమ్లకి 2 అటాచ్డ్ అయితే ఇవ్వడం జరిగింది. ఇది మెయిన్ సిట్టింగ్ హాల్ ఫ్రెండ్స్. ఇది ఇక్కడ సింక్ కూడా ఇవ్వడం జరిగింది చూడండి. బ్యాక్ సైడ్ వచ్చేసి మనకి కిచెన్ ఉంది చూడండి. కిచెన్ ఉంది. కిచెన్లో కూడా మనకి ఈస్ట్ సైడ్ డోర్ అన్నది ఇవ్వడం జరిగింది. కిచెన్లో కూడా మనకి సెల్ఫ్స్ ఇట్లా మొత్తం ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. ఇది బోరు, సంపు అన్నీ ఉన్నాయి మనకి. ఇక్కడ మనకి ట్యాప్స్ అన్నీ ఉన్నాయి చూడండి. ట్యాప్స్ ఇట్లా అన్నీ ఇవ్వడం జరిగింది. వర్కర్ గిట్ల వచ్చినా కూడా మన ఇటు నుంచి రావడానికి అవకాశం ఉంది ఫ్రెండ్స్. ఇది కిచెన్. ఇందులో కూడా మనకి ఫాల్ సీలింగ్ ఉంది చూడండి. మంచి టైల్స్ అయితే యూజ్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇది ఇండియన్ టేక్వుడ్ డోర్స్ ఇవి చూడండి. డోర్స్ కూడా చాలా నీట్గా చాలా బాగుంటుంది. ఇండియన్ టేక్వుడ్ డోర్స్ అయితే యూజ్ చేయడం జరిగింది. ఇది పార్కింగ్, ఇది గ్రానైట్ యూజ్ చేయడం జరిగింది ఇక్కడ మనకు. ఇది 150 స్క్వేర్ యార్డ్స్ గల ఈస్ట్ అండ్ సౌత్ కార్నర్ గల ఇండిపెండెంట్ హౌస్ అమ్మకానికి గలదు ఫ్రెండ్స్. ఇది మనకు బ్యాక్ సైడ్ కూడా సెట్ బ్యాక్స్ ఇవ్వడం జరిగింది. వాస్తు ప్రకారం అయితే కన్స్ట్రక్షన్ అయితే చేయడం జరిగింది చూడండి. వెనక వైపులో కూడా మనకు గల్లీ అన్నది ఇవ్వడం జరిగింది చూడండి. ఒక మనిషి తిరగడానికి వీలుగా ఒక గల్లీ అయితే ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్ మనకి.
మొత్తం గల్లీ అయితే ఇవ్వడం జరిగింది. ఇంటి చుట్టూ తిరగడానికి అవకాశం అయితే ఉంది ఫ్రెండ్స్ మనకి. ఇది 150 స్క్వేర్ యార్డ్స్ గల G+1 independent house అమ్మకానికి గలదు ఫ్రెండ్స్. ఇది ఈ ప్రాపర్టీ ఎక్కడ ఏంటని మీకు పూర్తి డీటెయిల్ చెప్తాను. ఓనర్ నెంబర్ కూడా డైరెక్ట్ డిస్ప్లే చేస్తాను. బోరు సంపు ఇక్కడ ఉన్నాయి. ఇంటి ముందు రోడ్ వచ్చేసి మనకి 30 ఫీట్ రోడ్ ఉంది. ఇక్కడ వాష్ ఏరియా ఉంది చూడండి. వాష్ ఏరియా మనం పైకి వెళ్ళడానికి స్టెప్స్, స్టేర్ కేస్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది కూడా మనకి గ్రానైట్ ఫినిషింగ్ ఇచ్చారు. స్టీల్ రాడ్స్ ఉన్నాయి చూడండి. జిందాల్ స్టీల్ రాడ్స్ అయితే యూజ్ చేయడం జరిగింది. ఇప్పుడు వచ్చేసి మనం ఫస్ట్ ఫ్లోర్కి వచ్చాం ఫ్రెండ్స్. ఇది ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నాం చూడండి. ఫాల్ సీలింగ్ బయట సైడ్ కూడా మనకి ఫాల్ సీలింగ్ ఇట్లా మొత్తం ఇవ్వడం జరిగింది. లైట్స్ ఇట్లా మొత్తం ఉన్నాయి చూడండి. లైట్స్ ఇట్లా మొత్తం ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి మనకి ఇంటి ముందు రోడ్ చూడండి. చుట్టుపక్కల లొకేషన్ కూడా వెరీ డెవలప్డ్ లొకేషన్లో ఉంది ఫ్రెండ్స్. మనకి హౌస్ అయితే మనకి మంచి లొకేషన్లో ఉంది. బాల్కనీ అయితే ఇవ్వడం జరిగింది చూడండి. ఇక్కడ కూడా టైల్స్ అనేది అంటించడం జరిగింది చూడండి. మెయిన్ డోర్ వచ్చేసి మనకి ఇండియన్ టేక్వుడ్ డోర్ ఫ్రెండ్స్. ఇది Indian teakwood door and balcony కూడా ఉంది చూడండి. బాల్కనీ ఇది వచ్చేసి చూడండి చాలా నీట్గా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది ఇండియన్ టేక్వుడ్ డోర్స్. ఇవి చాలా విశాలంగా చాలా పెద్దగా అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ పైన రూమ్స్ ఇట్లా, ఎందుకనంటే కింద అన్నది మనకి పార్కింగ్ ప్లేస్ అనేది పైన మనకి కలిసి వచ్చింది. ఇప్పుడు చూడండి మంచి టైల్స్ యూజ్ చేయడం జరిగింది. Fall ceiling and fall ceiling lights ఇట్లా మొత్తం ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. ఇది ఫాల్ సీలింగ్ లైట్స్ చాలా నీట్గా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది మంచి కన్స్ట్రక్షన్ అయితే చేయడం జరిగింది. విశాలంగా ఉంటుంది, చాలా విశాలంగా ఉన్నాయి రూమ్స్ అయితే. టైల్స్ కూడా మంచి కాస్ట్లీ టైల్స్ అయితే యూజ్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. బిల్డర్ వచ్చేసి fall ceiling and fall ceiling lights, విశాలంగా main sitting hall, TV frame friends. ఇది అవుపించేది మనకు. విండోస్ కూడా చాలా పెద్ద పెద్ద విండోస్ అనేది ఇవ్వడం జరిగింది. యూపీవీసీ విండోస్ ఫ్రెండ్స్. ఇది 30 years life అయితే ఉంటుంది మనకి మినిమం. చూడండి ఎంత విశాలంగా ఉందో మెయిన్ సిట్టింగ్ హాల్ వచ్చేసి. వెంటిలేషన్ కూడా పర్ఫెక్ట్ వెంటిలేషన్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఈస్ట్ సైడ్ సౌత్ సైడ్ ఉండడం వల్ల మనకి వెంటిలేషన్ అనేది పర్ఫెక్ట్ వెంటిలేషన్ అనేది ఉంది ఫ్రెండ్స్ మనకి. ఇది కిచెన్, ఇది పూజ రూమ్ ఫ్రెండ్స్. ఇది పూజ రూమ్ అండ్ కిచెన్. ఇది పూజ రూమ్ కూడా ఉంది చూడండి. పూజ రూమ్ అండ్ కిచెన్ అయితే ఇవ్వడం జరిగింది. కిచెన్ ఇచ్చారు చూడండి. కిచెన్లో కూడా మనకి పర్ఫెక్ట్ వెంటిలేషన్ ఉంది. ఇక్కడ కూడా మనకి విండోస్ అనేది ఇవ్వడం జరిగింది. సెల్ఫ్స్ ఇట్లా మొత్తం ఉన్నాయి ఫ్రెండ్స్ మనకి. సెల్ఫ్స్ ఇవ్వడం జరిగింది. పూజ రూమ్, ఇక్కడ సింక్ ఉంది చూడండి. ఇది డైనింగ్ ఏరియా ఫ్రెండ్స్. ఇది డైనింగ్ ఏరియా. ఇటువైపు వచ్చేసి మనకి వాష్ ఏరియా అయితే ఇవ్వడం జరిగింది చూడండి. వాష్ ఏరియా కూడా విశాలంగా ఉంది చూడండి. వాష్ ఏరియా కూడా మనకి చాలా విశాలంగా ఉంది చూడండి. ఇక్కడ వాషింగ్ మిషన్ పెట్టుకోవడానికి అవకాశం ఉంది. పైన వచ్చేసి మనకి సోప్స్ అవన్నీ పెట్టుకోవడానికి ఉంది. చుట్టుపక్కల లొకేషన్ కూడా చూడండి, డెవలప్డ్ లొకేషన్ ఫ్రెండ్స్. ఇది అన్ని G+1 independent houses ఈ ఏరియాలో కన్స్ట్రక్షన్ అయినా చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇది చాలా నీట్గా చాలా బాగుంటుంది లొకేషన్ కూడా.
చూడండి, ఇది డైనింగ్ ఏరియా ఫ్రెండ్స్. ఇది డైనింగ్ ఏరియా. ఇక్కడ సింక్ అనేది కూడా ఇవ్వడం జరిగింది. మనకి 2 బెడ్రూమ్స్ ఇవ్వడం జరిగింది. 2 బెడ్రూమ్స్ అండ్ 3 బాత్రూమ్స్ అయితే ఉన్నాయి చూడండి. ఇది మాస్టర్ బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇది మాస్టర్ బెడ్రూమ్లో కూడా మనకి fall ceiling lights and మనకి వచ్చి సెల్ఫ్స్ అయితే ఇవ్వడం జరిగింది. వుడ్ వర్క్ అయితే తక్కువ ఖర్చుతో వుడ్ వర్క్ అనేది చేసుకోవడానికి అవకాశం ఉంది. విండోస్ ఇట్లా అయితే అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది విండోస్ మనకి అటు సౌత్ సైడ్లో కూడా రోడ్ ఉండడం వల్ల పర్ఫెక్ట్ వెంటిలేషన్ అనేది ఉంటుంది మనకి. ఇది వచ్చేసి అటాచ్డ్ వాష్రూమ్ ఫ్రెండ్స్. మనకి అటాచ్డ్ వాష్రూమ్ చూడండి. వెస్టర్న్ అయితే ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇది బోర్ గిట్ల అయితే పర్ఫెక్ట్ వాటర్ ఉంది. మనకి మున్సిపల్ వాటర్ కూడా కనెక్షన్ తీసుకోవచ్చు ఫ్రెండ్స్ ఇప్పుడున్న టైంలో. చూడండి, ఇక్కడ లో రూఫ్ కూడా ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. మనకి లో రూఫ్ అయితే ఇవ్వడం జరిగింది. ఇది సెకండ్ బెడ్రూమ్ చూస్తున్నాం చూడండి. ఇది సెకండ్ బెడ్రూమ్ మనకి. దీని కూడా అటాచ్డ్ వాష్రూమ్ అనేది ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇది 150 స్క్వేర్ యార్డ్స్ గల G+1 independent house అమ్మకానికి గలదు ఫ్రెండ్స్. ఇది ఈస్ట్ అండ్ సౌత్ కార్నర్ గల ఇండిపెండెంట్ హౌస్. ఇది ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకి తుర్కెంజాల్లో ఉంది ఫ్రెండ్స్. ఇది తుర్కయంజాల్ మెయిన్ రోడ్ నుంచి ఎగ్జాక్ట్గా 5 minutes వే అనమాట. 5 minutes వేలోనే ఇది లోపల ఉంటుంది ఫ్రెండ్స్. ఇది చాలా దగ్గరగా ఉంటుంది హైవేకి అయితే. కరెక్ట్గా చెప్పాలంటే ఎల్బీ నగర్ నుంచి మనకి 10 minutes వే ఫ్రెండ్స్ ఇక్కడికి తుర్కయంజాల్ వరకు రావడానికి అవకాశం ఉంది. చాలా విశాలమైన రోడ్స్ ఇట్లా అన్నీ ఉంటాయి. ఇంటి ముందు కూడా మనకి 30 ఫీట్ రోడ్ ఉంది. చాలా నీట్గా చాలా బాగుంటుంది. ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకి తుర్కెంజాల్లో ఉంటుంది ఫ్రెండ్స్. ఇది దీనికి దగ్గరలోనే engineering colleges, schools, shopping malls, super మార్కెట్లు, కిరాణా షాపులు అన్నీ కూడా మనకి వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. మంచి ప్రైమ్ లొకాలిటీలో ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఇక్కడ నుంచి టీసీఎస్ కంపెనీ, ఆదిబట్ల ఇవన్నీ కూడా చాలా దగ్గరలో ఉంటుంది. గుర్రం కూడా ఇట్లా ఇవన్నీ మంచి ప్రైమ్ లొకాలిటీకి చాలా దగ్గరలో ఉంటుంది. డైరెక్ట్ మీకు ఓనర్ నెంబర్ ఇస్తున్నాను ఫ్రెండ్స్. ఇది దీని ప్రైస్ వచ్చి 1,20,00,000 చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియబుల్. అన్ని బ్యాంకుల నుంచి లోన్ వస్తుంది ఫ్రెండ్స్. ఇది అన్ని బ్యాంకుల నుంచి 90% వరకు లోన్ అయితే వచ్చే అవకాశం ఉంది మీకు ఎలిజిబుల్ ఉంటే. ఇప్పుడు మనం పైకి వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఇది గ్రానైట్ ఫినిషింగ్ అయితే ఇవ్వడం జరిగింది చూడండి. స్టెప్స్ కూడా పైన 2 వాటర్ ట్యాంక్స్ కూడా ఇవ్వడం జరిగింది. చుట్టుపక్కల లొకేషన్ కూడా వెరీ డెవలప్డ్ లొకేషన్. ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకు తుర్కెంజాల్లో ఉంది ఫ్రెండ్స్. ఇది హైవే రోడ్కి అయితే చాలా దగ్గరలో ఉంటుంది. మంచి ప్రైమ్ లొకాలిటీలో ఉంటుంది ఫ్రెండ్స్. ఇది 150 స్క్వేర్ యార్డ్స్ గల G+1 independent house అమ్మకానికి లేదు. దీని ప్రైస్ వచ్చి 1,20,00,000, స్లైట్లీ నెగోషియబుల్. అన్ని బ్యాంకుల నుంచి లోన్ వస్తుంది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇస్తున్నాను ఫ్రెండ్స్. ఇది ఓనర్కి మీరు కాల్ చేయొచ్చు. ఎవరికి ఎలాంటి కమిషన్ అయితే ఇవ్వాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్. ఇది డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇస్తున్నా, ఓనర్కి కాల్ చేయొచ్చు మీరు. అలాగే మీరు ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే కూడా మా ఛానల్ నుంచి మేము ప్రమోషన్ చేస్తాం, కాల్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, చుట్టుపక్కల లొకేషన్ వెరీ డెవలప్డ్ లొకేషన్. అన్ని హౌసెస్ అనేది అయిపోయినాయి ఫ్రెండ్స్. ఇది ప్రజెంట్ అయితే ఇక్కడ 2 హౌసెస్ మాత్రమే మిగిలి ఉన్నాయి. మిగతా అన్ని ప్రాపర్టీస్ అయిపోయినాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇస్తున్నాను, ఓనర్కి కాల్ చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి friends. Thank you so much my dear friends.